ఫాస్ట్ ఫాస్ట్ గా ప్రతి ఒక్కరు లైవ్కి వచ్చేసేయండి. ఉంది, కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి. హాయ్ అండి అందరికి, welcome back Sri Mahalakshmi saris. ఒక్కసేపు రిస్క్ పెట్టనండి, ఎవరైనా ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసేసుకోండి మేడం, ఓకేనా? మంజులక్క అవుతుందా పైసలు? ఈరోజు మూడు సార్లు, ఇది మూడోసారి లైవ్, మూడు ఒకటేసారి అది ఇంకెవరైనా కామెంట్ చేస్తే పైకి వెళ్ళిపోతుంది. ప్యూర్ కాటన్ అండి, మలై సిల్క్ కాటన్ అన్నమాట. Hi madam. And saris నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. హలో మేడం, గుడ్ ఈవినింగ్ అందరికీను, ఓకేనా? అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేస్తూ ఉండండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. సూపర్ కలెక్షన్ అండి, మలై కాటన్. దీనికి వచ్చేసి గంజి కూడా పట్టదు అనమాట. ఈ శారీకి వాష్ చేసినా కూడా ఇలాగే ఉంటది, ముడత అనేది రాదు. అండ్ మిక్సింగ్ మాత్రం ఏమి ఉండదు.
కావాలనుకున్న వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం, ఓకేనా? దీంట్లో వచ్చేసి కలర్స్ అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి మేడం, ఫాస్ట్ ఫాస్ట్ గా సూపర్ క్వాలిటీ తోటి సమ్మర్ స్పెషల్ అన్నమాట ఇవన్నీ కూడా శారీస్. అండ్ శారీస్ నచ్చిన వాళ్ళు ఇలాగే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో పెట్టేసేయండి. బంద్ చేద్దాం. బిజీ బిజీగా ఉండొచ్చు కదా అందరు. అండ్ ప్రతి ఒక్కరు లైవ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తూ ఉండండి మేడం ఫాస్ట్ గా, ఓకేనా? అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ పైసలు పంపిలే పంపిస్తాను కానీ మీతోటి. ఓకే, ఫాస్ట్ గా లైక్ చేస్తున్నాను మేడం. అండ్ త్రీ ఫిఫ్టీలో శారీస్ కూడా చూపిస్తాను. అండ్ ఫస్ట్ లైక్ చేసింది ఎవరు మేడం? ఎక్కడి నుంచి ఫస్ట్ లైక్ ఎక్కడి నుంచి మేడం? ప్లీజ్ చెప్తూ ఉండండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. ప్యూర్ క్వాలిటీ తోటి చాలా బాగున్నాయి. లైక్ నెంబర్ టూ ఎక్కడి నుంచి మేడం? హాయ్ అండి. Like number three, like number four.
లైక్ నెంబర్ ఫోర్ ఎక్కడి నుంచి madam? A G R R. Hi madam, good evening madam అందరికీను. శారీస్ చూపియొద్దంటే ఏం చూపియను, మీరు లైక్స్ ఇవ్వట్లేదు. శారీస్ ఎలా చూపియాలి మీ అందరికీను? మంచి కాటన్ శారీస్ అనమాట, చాలా వచ్చింది వాళ్ళ స్టాక్. అండ్ మార్నింగ్ నుంచి కూడా ఆఫ్లైన్ లో వాళ్ళు అన్ని తీసుకెళ్తూనే ఉన్నారు, చూపించడానికి అస్సలు వీలు కుదరలేదన్నమాట వాళ్ళ cotton saris. Hi madam, fast fast గా మీరు లైక్స్ ఇస్తేనే నేను శారీస్ చూపిస్తాను ఇవాళ. అండ్ రేపు ఇంకా త్రీ ఫిఫ్టీలో new models and new stock కూడా ఇంకా కొంచెం రా వచ్చేదిందండి. ఇంకొక thirty saris thirty four saris వరకు వచ్చేది ఉంది. ఓకేనా? Like number five, thank you madam. నేను శారీస్ చూపించాలంటే మాత్రం మీరు లైక్స్ చేయాలి. మంచి సమ్మర్ కాటన్ డైలీ వేర్ కి మాత్రం చాలా బాగుంటాయి. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ లో పెట్టేసాను మేడం. మార్నింగ్ నుంచి అసలు స్టోర్ బిజీగా ఉన్నది, అందుకోసం అనేసి ఇవాళ లైవ్ సరిగా చేయలేదని ఈ టైంలో పెట్టినాను. ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్ గా likes madam. Like number five, like number four రాలేదు మెసేజ్, కామెంట్ బాక్స్ లో రాలేదు madam. Like number four, twelve members చూస్తున్నా మేడం. ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్స్. Thank you madam. ఎక్కడి నుంచి మేడం? కొంచెం బ్యాక్ జరపాలి, జూమ్ అనేది కొంచెం బ్యాక్ అని చెప్పి సరిగ్గా కనిపిస్తలేదు అవతల సైడ్ నుంచి డల్ వస్తున్నట్టు. స్టాక్ మొత్తం కాటన్ శారీసే మేడం, మీరు లైక్స్ ఇస్తేనే నేను చూపిస్తాను. ఓకేనా? అండ్ లైవ్కి వచ్చిన వాళ్ళు మాత్రం వెళ్ళిపోకండి, మీరే మిస్ అయిపోతారు శారీస్. మంచి రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి కాటన్ శారీస్. ఓకేనా మేడం? మన మమ్మీ వాళ్ళకి కానీ మన మన ఏజ్ వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి డైలీ వేర్ కి. ఓకేనా? అసలు ఈ శారీస్ మాత్రం మలై కాటన్ అంటారు, వీటికి అసలు గంజి పట్టదు మేడం. వా ఉతికి వాష్ చేసిన తర్వాత నార్మల్ గా ఫోల్డింగ్ చేస్తే అలాగే ఎంత నీట్ గా ఉంటది, ఐరన్ లేకుండా అంత నీట్ గా అయిపోతది. డైలీ యూస్ కి చాలా బాగుంటాయి మేడం ఈ శారీస్. ఓకేనా? ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero one double two double zero eight three madam. Like number six, thank you thank you madam. ఎలా ఉన్నాయి మేడం కాటన్ శారీస్? వచ్చి చూసిపోయారు కదా offline madam, triple S madam. ఎవరిది?
చెప్పిరా మేడం ఎవరికన్నా మళ్ళీ ఎలా ఉన్నాయి శారీస్ అనేది. లైక్ నెంబర్ సెవెన్ ఎక్కడి నుంచి మేడం? ఫాస్ట్ ఫాస్ట్ గా లైక్స్ అన్ని ఇవ్వండి శారీస్ కొనకున్నా సరే. Like number eight. చాలా బాగుంటాయి మేడం శారీస్ అనేవి డైలీ యూస్ కి, ఓకేనా? వాష్ చేసినా ఏం చేసినా అసలు ఖరాబ్ కాదు క్లాత్ అనేది, సూపర్ గా ఉంటది. మలై కాటన్ అంటే మనం ఎంత వాష్ చేసినా కూడా ఇలాగే ఉంటది, ఐరన్ అవసరం లేదు మేడం. డైలీ వేర్ కాటన్ శారీస్ కి ఐరన్ లేకుండా అంటే ఇవి చాలా బాగుంటాయి, కంఫర్టబుల్ గా ఉంటాయి. కావాలన్న వాళ్ళు వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం. మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero one double two double zero eight three madam, ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్ గా మేడం, బుకింగ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. అవునా, ఫుల్ బిజీ ఉన్నది కదా ఈరోజు. ఎన్ని డేస్ లో వస్తుంది అంటే మెసేజ్ చేసి చూడు. ఫోర్ డేస్ అని చెప్పేసి. మీ పార్సల్స్ ఇంకా అవే ఉన్నాయి కదా, ఏం లేవు కదా చేసేది. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అవైలబిలిటీలో ఉంది మేడం. కావాలనుకున్న వాళ్ళు స్పీడ్ గా బుక్ చేసేసుకోండి. సూపర్ క్వాలిటీ తోటి మలై కాటన్ శారీస్ అన్నమాట. మీకు ఎవరికైనా నచ్చినాయి ఓపెన్ చేసి చూపియండి అంటే మాత్రమే చూపిస్తాను మేడం, ఓకేనా? క్వాలిటీ వైజ్ అన్ని శారీస్ అన్ని చాలా బాగున్నాయి. మలై కాటన్ గంజి అవసరం లేదు ఈ శారీస్ కి, డైలీ వేర్ కి మాత్రం సూపర్ గా ఉంటాయి, ఓకేనా మేడం? సూపర్ క్వాలిటీ తోటి మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ మేడం. అసలు కట్టుకున్నా కూడా ఎక్కడ తెచ్చుకురు అంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అన్నట్లు ఉంటది, ఓకేనా? లైక్స్ రావట్లేదు మేడం, లైక్స్ రాకుంటే నేను చూపించలేను. అసలు ఆన్లైన్ లోకి మీరు రావటమే లేదు. ఇవాళ లేచిన టైం బాగాలేనట్టుంది మాకు. ఆ స్టోర్ మాత్రం ఇవాళ ఫుల్ బిజీగా ఉన్నది, కానీ ఆన్లైన్ లో మాత్రం ఏం లేదు ఈరోజు, అసలు చప్పగా ఉంది ఆన్లైన్. ఆన్లైన్ లో కస్టమర్స్ అందరు ఎక్కడ వెళ్ళిపోయారు? సరే ఇంతసేపు జోలన్న పెడదామా మరి, మాట్లాడతారా వెళ్ళిపోతారా మీరు కూడా? ఇంకా లైక్ నెంబర్ ఎయిట్ ఎక్కడి నుంచి మేడం? చెప్పండి మేడం, ఏం చూపించండి వాళ్ళ శారీస్ కానీ మాట్లాడండి. ఏమైంది ఏమో పెట్టింది మళ్ళా లాస్ట్ లో లేదు అంటుంది. నెంబర్ లేదా ఏంటి? Thank you madam, thank you. Live పెట్టగానే లైక్ చేసేస్తారు. Thank you thank you thank you so much madam. మీ అందరు సపోర్ట్ ఇస్తూ ఉంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా మంచి మంచి శారీస్ అనేవి చూపించేసాను మేడం, ఓకేనా? పోలేదానే, పార్సల్ ఉంది కదా, పోయిందా పోయిందా ఆమెది? తీసేపో మరి, తీసేసి రాసేసి. ఏమో మళ్ళీ ఆమెకి ఎందుకు అంత రిస్క్. కర్ణాటక హౌస్ వైఫా మేడం? ఏం చేస్తూ ఉంటారు? లైక్ నెంబర్ లెవెన్ ఎక్కడి నుంచి మేడం? ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పేసేయండి. ఇవాళ మాత్రం శారీస్ ఏం చూపి అని మాట్లాడేసేయండి. రేపు మార్నింగే స్టార్ట్ చేస్తాను, రేపు ఎట్లా కొత్త స్టాక్ వస్తుంది, ఓకేనా? లైక్ నెంబర్ లెవెన్ ఎక్కడి నుంచి మేడం? అసలు చూపించాలనే పెట్టుకున్నా లైవ్, అండ్ మీరు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, చూపించమనట్లేదు, చూపించొద్దు అనట్లేదు, అందుకే ఏం అనట్లేదు. Kadapa, thank you madam. S J collections malai cotton madam, కావాలన్న వాళ్ళు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఓకేనా? ప్యూర్ కాటన్, సమ్మర్ కాటన్, అసలు గంజి అవసరం లేని శారీస్ అన్నమాట. చాలా బాగుంటాయి, కట్టుకున్నా కూడా చాలా లుక్ వైజ్ చాలా బాగుంటాయి, చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి. ఎస్ఎల్ కలెక్షన్స్ ఎక్కడి నుంచి madam? S J collections. Like number twelve please like చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఫాస్ట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం. అండ్ ప్రతి ఒక్కరికి కూడా మీరు వీడియో లైవ్ అనేది షేర్ చేస్తుండండి. అండ్ కొత్తగా సబ్స్క్రైబ్ మన వాళ్ళు ఎవరైనా చేసుకుంటే వాళ్ళకి లక్కీ డ్రాలో శారీ అనేది వస్తుంది, ఓకేనా? అండ్ మీరందరూ కూడా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయి ఉండాలి, ఓకేనా మేడం? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో కొట్టేసండి మేడం. మీ నేమ్ కూడా రాసి లక్కీ డ్రాలో వేస్తాం అనమాట, ఓకేనా మేడం?
ఏమొద్దా? సరే మేడం, యాజ్ యూజువల్గా ఇక రేపే లైవ్, ఓకేనా? బాయ్ మరి, వెళ్ళిపోతాం ఇంకా ఇంటికి మేము కూడా స్టోర్ క్లోజ్ చేసి. డల్లు గుర్రు ఇవాళ. అలా మనం డల్లుగున్నామా, వాళ్ళు డల్లుగుర్రు. త్రీ ఫిఫ్టీలో మాత్రం రేపు ఇంకా ఫుల్ స్టాక్ వస్తుంది మేడం. ప్రతి ఒక్కరు కూడా లైవ్కి వచ్చేసేయండి, ఓకేనా? బాయ్ మరి, ఇంక వెళ్ళిపోతాం మేము కూడా ఇంకా.